Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మనస్సును నియంత్రించడం ఎలా? ఈ మనస్సుని మనం ఎప్పుడు మన కంట్రోల్లో పెట్టుకుంటే మనం చాలా సంతోషంగా ఉంటామన్నది నగ్న సత్యం. అయితే ఈ మనస్సును ఏ రకంగా మనం మన కంట్రోల్లో పెట్టుకోగలమో అందరం కలిసి తెలుసుకుందాం. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన సత్సంగ నిధి నుండి ఈ అద్భుతమైన విషయాన్ని అందరం కలిసి తెలుసుకుందాం. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. మనస్సును నియంత్రించడం ఎలా? ఒక ప్రదేశంలో ప్రవచనం పూర్తయిన తర్వాత ప్రవచనకర్త దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, పూజా గదిలో మనస్సు నిలకడగా లేనప్పుడు అసలు పూజ మానేస్తే సరిపోతుంది కదా, అనవసరంగా కూర్చోవడం కన్నా మిగిలిన పనులు చేసుకోవడం మేలు కదా అని ప్రశ్నిస్తాడు. అయ్యా, అమ్మ, చిన్నప్పుడు మీ పిల్లవాడు కూడా నర్సరీలో వేసినప్పుడు వద్దు బాబోయ్ నన్ను ఇంటికి తీసుకుపోండి అని ఏడ్చాడు. అలాగే వదిలేశారా? లేదు కదా. ఎందుకు పంపారు? వెళ్ళగా వెళ్ళగా అలవాటు పడతాడు, నేర్చుకుంటాడు అని నమ్మకం. వాడు నేర్చుకుంటాడని నమ్మకం ఎందుకు? ఇంతకుముందు ఎంతోమంది తమరితో సహా అలాగా ఏడ్చిన వాళ్లే మరలా కొన్నాళ్లకు వాతావరణం అలవాటు చేసుకుని కొన్నాళ్లకు సర్దుకున్నారు. కొంతమంది పెద్ద తరగతుల్లోకి వచ్చేదాకా అలా మారాం చేశారు. చదువు మీద శ్రద్ధ పట్టలేదు. కానీ నేడు ఎంతో ఎత్తుకు ఎదిగారు. అదెలా సాధ్యం? ఎప్పటికో ఒక రోజుకు వారికి వారు సమాధాన పడతారు, దాని వైశిష్ట్యం గ్రహిస్తారు. చదువుకోవడం వల్ల వారికి జరిగే మేలు గ్రహిస్తారు, వృద్ధిలోకి వస్తారు. వారు క్లాసు రూములో కూర్చున్నంతసేపు కేవలం పాఠాలే విన్నారా? లేదే, కొన్నిసార్లు పక్క వాళ్లతో మాటలు, పోటీలు, గొడవలు, చికాకులు. కానీ చివరకు మరల తట్టుకుని చదువు మీద శ్రద్ధ పెట్టి ఉత్తీర్ణత పొందారు.
మన మనస్సుకు 1000 పనులు. కొత్తగా ఒకచోట కూర్చుని దేవుడి గురించి ప్రార్థన చేయడం నర్సరీలో పిల్లవాడిని వెయ్యడం లాంటిది. ముందు నిలకడ ఉండదు. ఉండనప్పుడు బయటకు పోతే చదువు అబ్బని మొద్దు అబ్బాయిలా తయారవుతాడు. మనస్సును లాగిపెట్టి కూర్చోబెడితే దానికి ప్రతిరోజు ఈ సమయంలో క్రమశిక్షణ అలవాటు అవుతుంది. ప్రయత్నం చెయ్యగా చెయ్యగా కొంచెం దైవం వైపు దృష్టి లాగుతుంది. పోను పోను మనస్సు కుదుటపడుతుంది. కొన్నాళ్లకు పూజ చెయ్యకపోతే చికాకు పడుతుంది. ఎప్పుడెప్పుడు పూజ చేద్దామా, దైవచింతన చేద్దామా అని ఆరాటపడుతుంది. కానీ వీటి అన్నిటికన్నా ముఖ్యం శరీరాన్ని, మనసును క్రమశిక్షణలో పెట్టడం. స్కూల్లో పిల్లవాడిని తీసుకువెళ్ళి కూర్చోబెట్టినట్లు మన మనస్సును తీసుకుపోయి దేవుడు కాళ్ళ దగ్గర పెట్టాలి. అయస్కాంతం ఒక పనికి మాలిన ఇనుము ముక్క మీద రుద్దగా రుద్దగా అది కొన్నాళ్లకు అయస్కాంతం అవుతుంది. మనస్సును దైవ సన్నిధి దగ్గర పరిపరి విధాలా తీసుకువెళ్ళినప్పుడు అదే నిరంతరం అక్కడ రమిస్తుంది. మధ్యలో ఎన్నోసార్లు ఏవో ఆలోచనలు రావచ్చు, ఏదో పనికి మాలిన పని గుర్తుకు రావచ్చు, ఏదో ఆఫీసు పని గుర్తుకు రావచ్చు, ఏదో సమస్య వేధించవచ్చు. కానీ ఈ సమయంలో దైవ సన్నిధిలో ఆయన పాదాల వద్దకు ఆ సమస్య వదిలివెయ్యాలి. ఆయన మీద దృష్టి పెట్టినప్పుడు ఆయనే మనకు వాటికి సమాధానం స్ఫురింపచేస్తాడు. ఎటువంటి సమస్యకైనా సమాధానం మనలోనే ఉంది. అది సమయానికి స్ఫురించడమే మన ప్రజ్ఞ. ఆయన మీద మొత్తం భారం వదిలి వేసినప్పుడు ఆయన చూసుకుంటాడు, సమయానుకూలంగా స్ఫురింపచేస్తాడు. కాబట్టి వాటిని మర్చిపోయి మరలా పూజ మీద మనస్సు పెడితే మీకే ఆ శక్తి తెలుస్తుంది. ఇదే మానవ ప్రయత్నం. ప్రయత్నపూర్వకంగా స్వామి సన్నిధిలో నిర్ణీత సమయం కూర్చోవడం, ఆయనను స్తోత్రం చెయ్యడం, సంధ్యావందనం చేయడం ద్వారా మనస్సుకు క్రమశిక్షణ నేర్పుతూ మనలోని ఆయనను దర్శనం చేసుకోవాలి. చేతనైతే మంచి చెప్పడం, మంచిని పెంచడం, పిల్లలను మీతోటి వారిని ఉన్నతి వైపు నడిపించండి. అంతేగాని వితండ వాదనలు చేసి వారిని పాడు చేయకూడదు.
అద్భుతమైన కథ కన్నా ప్రస్తుత కాలానికి ఇది వాస్తవం అని చెప్పచ్చు. కాబట్టి ప్రతి మనిషి తన శరీరాన్ని, తన మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలంటే తప్పకుండా దైవ చింతన అనేది అందరికీ చాలా చాలా అవసరం. ఇందులో చెప్పినవన్నీ కూడా కొద్దిగా కష్టమైన ఇష్టంగా అందరం ప్రయత్నించి మనం కూడా ఆ సన్మార్గంలో ప్రయాణం చేద్దాం. అటువంటి శక్తిని ఆ భగవంతుని ఇవ్వమని కోరుకుంటూ ఇంత అద్భుతమైన రచనను మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మరొకసారి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.